Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు orange cake చేసి చూపించబోతున్నాను. పిల్లలు ఎప్పుడైనా cake అడిగినప్పుడు ఒకసారి ఈ orange cake try చేయండి, చాలా బాగుంటుంది. రెసిపీ స్టార్ట్ చేసేద్దాము. ముందు మిక్సీ జార్లోకి ఒక 2 ఎగ్స్ రూమ్ టెంపరేచర్లో ఉన్నవి క్రాక్ చేసుకొని వేసుకోవాలి. ఎగ్స్ వద్దనుకున్న వాళ్ళు ఒక పావు కప్పు పెరుగు వేసుకోవచ్చు. ఇందులోకి ఒక అరకప్పు చక్కెర, అలాగే ఒక పావు కప్పు ఆయిల్, అలాగే పావు కప్పు మెల్ట్ చేసుకున్న బటర్. బటర్ బదులు ఆయిల్ కూడా వేసుకోవచ్చు మీరు. ఇవన్నిటిని 1 మినిట్ పాటు మిక్సీ పట్టుకుందాము. ఇలా ఫోమీ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక ఆరెంజ్ తీసుకున్నాను. ఆరెంజ్ని పైన ఉండే స్కిన్ ఉంటుంది కదా, అది గ్రేటర్ తోటే పీల్ చేసుకోవాలి. లోపల వైట్ పార్ట్ రాకూడదు, మనకి ఆరెంజ్ కలర్ మాత్రమే రావాలి. నాకు మొత్తం గ్రేట్ చేస్తే ఆరెంజ్ మొత్తం 1 టేబుల్ స్పూన్ వచ్చింది. ఆ 1 టేబుల్ స్పూన్ నేను ఇక్కడ ఈ ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మిక్చర్లోకి వేసుకోవాలి. ఒక tea spoon baking powder, baking powder లేకుంటే బేకింగ్ సోడా యాడ్ చేసుకోండి, హాఫ్ టీ స్పూను. అలాగే కొంచెం సాల్ట్, ఒక హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసుకొని వేసుకోవాలి. వీటిలన్నిటినీ బాగా మిక్స్ చేసేసుకుందాము. ఓవర్ మిక్సింగ్ ఏం చేయకూడదు, జస్ట్ కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక కప్పు మైదా వేసుకోవాలి. మైదా బదులు మీరు కావాలంటే గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. కప్పు మెజర్మెంట్ అంటే ఏ కప్ అయినా తీసుకోవచ్చు మీరు. నేను ఇక్కడ మెజరింగ్ కప్స్ తీసుకుంటున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇందాక ఆరెంజ్ తీసుకున్నాను కదా, ఆరెంజ్ స్క్వీజ్ చేసేసుకున్న తర్వాత నాకు 1/4 కప్పు ఆరెంజ్ జ్యూస్ వచ్చాయి. ఈ ఆరెంజ్ జ్యూస్ కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. జనరల్గా కేక్లోకి మిల్క్ని యాడ్ చేస్తారు, బట్ ఈ ఆరెంజ్ కేక్లోకి మిల్క్ని యాడ్ చేయకూడదు. ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో అయితే కేక్ని చేసుకోవాలో నేను ఈ మౌల్ తీసుకున్నాను రౌండ్ది. ఇందులోకి ఆయిల్ గ్రీస్ చేసేసుకొని నేను మైదా పిండి డస్ట్ చేసేసుకున్నాను. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అయినా వేసుకోవచ్చు. మనం ప్రిపేర్ చేసుకున్న ఈ బ్యాటర్ మొత్తాన్ని ఈ మౌల్డ్లోకి వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక 2 సార్లు ట్యాప్ చేసామంటే ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే పోతాయి. నేను ఇక్కడ కడాయిలో చేస్తున్నాను. ఒక 2 నిమిషాల పాటు వేడి చేసిన తర్వాత ఇందులోకి ఏదన్నా మౌల్డ్ కానీ మూత కానీ పెట్టేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ మౌల్డ్ ఉంది కదా, అందులో పెట్టేసుకొని ఒక 30 to 35 minutes పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోతుంది కేక్. మంచి కలర్ వచ్చేసింది. అవెన్లో చేసుకోవాలనుకున్న వాళ్ళు 180 డిగ్రీస్ దగ్గర ఒక 20 to 25 minutes పాటు బేక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా టూత్ పిక్ గుచ్చి చేస్తే మంచి క్లీన్గా వచ్చేసిందంటే మనకి రెడీ అయిపోయినట్టే. కొంచెం చల్లారిన తర్వాత సైడ్స్ కొంచెం లూజ్ చేసేసుకొని ఇట్లాగా ఒక ప్లేట్లోకి ఈ ట్యాప్ చేసుకున్నారంటే మనకి మౌల్డ్లో నుంచి కూడా కేక్ నీట్గా వచ్చేసింది. చూసారు కదా, మీకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకొని పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఎంజాయ్ చేయొచ్చు. చాలా ఫ్లేవర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటుంది ఈ ఆరెంజ్ కేక్. ఒకసారి ట్రై చేయండి. బయట మనం తెచ్చుకునే ఆరెంజ్ కేక్ లాగే ఉంటుంది, కాకపోతే ఇంకొంచెం హెల్తీగా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు హైజెనిక్గా. నేనైతే ఇక్కడ చిన్న చిన్న స్క్వేర్స్ లాగా కట్ చేసుకుంటున్నాను. ఇలా పొడుగ్గా ఒకసారి, మళ్ళీ అడ్డంగా ఒకసారి కట్ చేసేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకున్నారంటే ఒక 4-5 రోజులు కూడా మంచిగా ఉంటుంది. ఇదే బ్యాటర్ని మీరు చిన్న చిన్న మౌల్స్లో పెట్టి చేశారంటే అదే కప్ కేక్ లాగా రెడీ అవుతుంది. మన కేక్ బ్యాటర్తోనే మనం కప్ కేక్ కూడా చేసేసుకోవచ్చు. అంతే అండి, చాలా సింపుల్ అయిపోతుంది. మరి మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.